నమస్తే, JK NEWS కి స్వాగతం.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగానే లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అందరం కూడా కలిసి ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో ప్రజా దర్బారు ప్రతి వారం శుక్రవారం రోజు జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి సోమవారం కూడా గ్రీవెన్స్ డే జరుగుతూ ఉంది. ఏవైతే ప్రజలు సమస్యల మీద ఇస్తారో అధికారులు అందరూ కూడా దానికి స్పందించి వెంటనే పరిష్కారం చేయాలి. చేయలేని పరిస్థితుల్లో దేనివల్ల చేయలేకపోతున్నాం కారణం కూడా చెప్పాలి. ఏదో వచ్చింది లేదు చెప్పని మూల పడేయకుండా ఖచ్చితంగా తీసుకోవాలి. అట్లా లేని పరిస్థితుల్లో ఆ అధికారి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రైతులు కూడా లాభసాటిగా రావాలనే ముఖ్య ఉద్దేశంతోనే అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు రైతన్న మీకోసం చెప్పని కూడా పెట్టి రైతుని లాభసాటిగా తీసుకురావాలి, ఏ విధంగా తీసుకురావాలనేది కూడా మరి దిశానిర్దేశం ఇస్తా ఉన్నారు. ఒక వరి పంటే కాకుండా ఎలిది పైరు కూడా వేసి ఇప్పుడు ఎక్కువగా రైస్ తినేవాళ్ళు కూడా తగ్గిపోతా ఉన్నారు. ఎలిది పైర్లో మంచి ఆదాయం ఉంటుంది, దాన్ని బాగా చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఒక పంట వరి పెట్టి మళ్ళా ఎల్ది పైర్లు వేస్తే భూమి కూడా మరి శక్తి వస్తుంది, సత్వం వస్తుంది. ఒక ఎరువులే కాకుండా గతంలో పాత రోజుల్లో ఏ విధంగా అయితే చేస్తా ఉన్నారో, ఏదన్నా డిసీజ్ వస్తే కూడా ఆ రోజుల్లో వేప సోడా స్ప్రే చేసేవాళ్ళు, అదేవిధంగా పేడ బాగా వేసేవాళ్ళు. ఈరోజు అవన్నీ పోయినాయి. కాబట్టి ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలంటే గతంలో ఏవైతే జరుగుతున్నాయో అవి ఖచ్చితంగా తీసుకురావాలనేదే మన ముఖ్య ఉద్దేశం చెప్పని కూడా మనం, ఎందుకంటే రాబోయే జనరేషన్లో కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు మన ముఖ్యమంత్రి అన్ని రాష్ట్రాల కన్నా కూడా ప్రతి ఒక్కటి చూసి చేయాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి ఉన్నాడు. అందులో భాగంగా మనందరం కూడా కోఆపరేట్ చేయాలని చెప్పని కూడా తెలియజేస్తూ, మీరు కూడా ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏ విధంగా చేయాలనేది దిశానిర్దేశం కూడా ఇవ్వాలని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరికి కూడా పేరు పేరున మేము కూడా వస్తాం. ఈ వారం రోజులు మీరు మాకు షెడ్యూల్ ఇస్తే ఎక్కడెక్కడ ఏ మండలంలో ఏ రోజు వస్తామని కూడా చెప్తాం. మనం కూడా అందరం కలిసి తిరుగుతామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.